హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజైతే ఇదిగోండి ఇడ్లీ పిండి రుబ్బాను, మినపట్టేస్తాను. ఇంకో కొబ్బరి చట్నీ చేశాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టిన కూడా హీట్ ఎక్కుతుంది. ఇప్పుడు మనం మినపట్టేస్తానండి. ఇదిగోండి రేపు కాలిపోతుంది కదా, కొంచెం జీలకర్ర వేసి కొంచెం సాల్ట్ వేసాను. ఒకటేసి మా నాన్నగారికి నేను వేసుకుంటాను. చూసారా, పిండి పక్కన పెట్టుకున్నాం. కాగిన తర్వాత ఇంకో పాలు కూడా పక్కన పాలు కూడా కాగుతున్నాయి. కొంచెం ఆయిల్ ఇలా వేసుకుందాం. ప్లేట్ తీసుకుందాం. ఇదిగోండి ఇక్కడ పాలు, ఇక్కడ హాట్ వాటర్. కాఫీ కలుపుకోవడానికి ఇదిగో కాఫీ పొడి, షుగర్ అది వేసుకున్నాను నేను. పెట్టి తిరిగేస్తాను కదా, పాలు వాటర్ కట్టేస్తాను. మీరు అందరూ ఏం టిఫిన్ చేసుకుంటున్నారు? మేమైతే ఇడ్లీ పిండి రుబ్బాను అన్నమాట నిన్న, అందుకు కట్టేస్తున్నాను. ఇంకా చట్నీ, ఇదిగోండి ఒక కట్టేస్తున్నాను. మా నాన్నగారికి ఇచ్చేసి మళ్ళీ నేను ఒక కట్టేసుకుంటాను. ఇలా కాఫీ అది కలుపుకుంటాను.
ఎత్తుకోండి, ఇలాగ బాగా కాలుతుంది. ఇదిగోండి, ఇది మా నాన్నగారికి టిఫిన్ ఇచ్చేస్తాను. ఇక్కడ కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటాను, కొంచెం ఆయిల్ వేస్తాను.
మంచిగా చేస్తే.
కాసాను కాసాను సిమ్లో పెడతాను. చన్నీళ్ళు తాగలేకపోతున్నామండి. ఇంకో వేడి నీళ్ళు పెట్టాను పక్కన, వేడి నీళ్ళు పెట్టి సరిపోద్దండి. ఒక కట్ట వేసుకుంటాం అంతే, పెద్ద ఎక్కువ ఏం వేసేసుకున్నాము. కాఫీ కూడా కలుపుకుంటాను నేను. ఇదిగోండి, మనం కాఫీ కలిపేసుకుందాం. ఇక్కడ మినపట్టు కూడా రెడీ అయిపోయింది. కాఫీ కూడా కలిపేసుకొని టిఫిన్ చేసేస్తామండి. అట్టు తీసేస్తాను. అదిగోండి చట్నీ వేస్తున్నాను, కొబ్బరి చట్నీ చేశాను. ఇదిగోండి కాఫీ. ఈరోజైతే టిఫిన్ మినపట్టేసాను పలచగానే, జీలకర్ర వేసి, చాలా బాగుంటుంది. ఇదిగోండి వేడివేడిగా ఉందండి. చూసారా, క్రిస్పీగా కూడా ఉంది. పలచగా వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. నాకు టిఫిన్ తింటా కాఫీ తాగడం ఇష్టం అన్నమాట అండి. బాగుందండి. కాఫీ కూడా కలిపేస్తున్నాను. ఎందుకంటే కాఫీ కూడా తాగుతా తింటాను. సరే అండి, ఈరోజు అయితే మా టిఫిన్ ఇది. ఎలా ఉందో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube channel support చేయండి.